నమస్కారం వ్యూవర్స్ అందరికీ. నిన్న రీసెంట్గా పెట్టిన డైరీ ఫామ్ వీడియో చాలామంది చూసి దాన్ని క్లిక్ చేసి మంచి సక్సెస్ రేట్ దానికి అందజేశారు. కాబట్టి మరొక వీడియోతో ఈరోజు అయితే వచ్చినాను. ఈరోజు వచ్చేసి మేకల బిజినెస్ భయ్య. మా దోస్తులలోనే ఇంకొకడు ఉన్నాడు, వాని పేరు నిరంజను. వాడిని పరిచయం చేస్తాను. అసలు వాడు చిన్నప్పటి నుంచి ఆ మేకల పెంపకంలోనే ఉన్నాడు. వాని ఆలోచనలు ఏంటి, ఫ్యూచర్లో ఏం చేయబోతున్నాడు, అసలు ఏం సంపాదిస్తున్నాడు, ఇంకోటి ఆ పెంపకం ఎట్లా ఉంటుంది, దాంట్లో ఉండే నష్టాలు ఏమిటి, వాళ్ళు పడే కష్టాలు ఏమిటి, ఒకసారి వాని మాటలను తెలుసుకొని విందాం భయ్య. ఫైనల్గా అయితే ఆ యువరైతుని పరిచయం చేస్తా ఉన్నాను. చెప్పండి, మీ పేరేమిటి, మీ ఊరు ఏమిటి చెప్పండి కొద్దిగా.
నా పేరు నిరంజన్, మా ఊరు కుచ్చర్కల్ గ్రామం.
నిరంజన్ ఉన్నాడు. అసలు ఈ మేకల పెంపకం ఎన్నేళ్ళ నుంచి చేపడుతున్నాడు, అసలు వాళ్ళ తల్లిదండ్రులు చేసిన వృత్తినే ఈయన ఎంచుకున్నాడా, లేకపోతే ఈయన ఏం చదువుకున్నాడు, మళ్ళీ అసలు ఈ వృత్తి ఎందుకు కొనసాగిస్తున్నాడు, ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
మాకు ప్రధాన వృత్తి అంటే ఈ మేకలు ఒకటే కాదు, వ్యవసాయం కూడా ఉంది. వ్యవసాయం నాటేసాము, దాంతోపాటు ఒకటి ఎందుకని మేకలు కూడా పెట్టుకున్నాము.
ఓకే,
మేకలు అంటే మనకు సంవత్సరానికి మంచిగానే ఉంటుంది. సంవత్సరానికి మనకు 2 ఈతలు ఇస్తాయి, 6 నెలలకు ఈత. ఆ పిల్లలు మనకు పెద్దగా అయ్యి మన బేరం పిల్లలు కానీ మనకు సంవత్సరం పడుతుంది. ఇంకా అందులో మనకు సంవత్సరంలో నేను డిగ్రీ అయిపోయింది అది.
చదువుకున్నావు.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నేను వ్యవసాయం చేస్తున్నా, ఖాళీగా ఉండ.
మరి మీ కుటుంబ నేపథ్యం, మీరు ఎంతమంది, అసలు అమ్మా నాయన ఏం చేస్తూ ఉంటారు?
మేము కుటుంబం అంటే ఇంట్లో నలుగురము, అక్క గవర్నమెంట్ హోల్డరు, నేనంటే ఇప్పుడు డిగ్రీ అయిపోయింది, ఇంకా ఖాళీ ఎందుకు ఉన్నామని వ్యవసాయం చేస్తున్నా. ఇంకా ఇది మేకలను పెంపకం చేస్తున్నాము.
అయితే ఈ మేకల పెంపకంలో వచ్చే నష్టాలు ఏమిటి, అసలు వీటికి ఏమైనా రోగాలు వస్తే నువ్వు ఎట్లా గుర్తుపడతావు?
మేకల పెంపకాలంటే వ్యాపారం అన్నప్పుడు, ఏదైనా బిజినెస్ అన్నప్పుడు లాభ నష్టాలు సహజమయ్యి.
ఓకే.
మేకలలో నువ్వు పుట్టుకతోటి పుట్టిన పిల్లలకు కూడా రోగాలు వస్తుంటాయి, చిన్న చిన్న చనిపోతుంటాయి. మనకు 10 కొడితే 10 ఇట్లా 5 చచ్చిపోతాయి, 5 ఉంటాయి. మళ్ళీ ఐటకు నేను మందులు అంటే నేను రాధాపూర్ వెటర్నరీ మేడాన్ని అడిగి తీసుకుంటాను. నేను ఏమన్నా సలహాలు, ఏమైనా సూచనలు ఉంటే, ఏమైనా చిన్న చిన్న ఇంజక్షన్లు, ఏమైనా టాబ్లెట్ ఉంటే నేనే వాడతాను, నేనే ఇచ్చుకుంటాను.
మేకలల్లా ఇప్పుడు ఈ మేకలు ఉన్నాయి వై, ఇప్పుడు ఇది ఎన్ని రోజులకు పెద్దగా అవుతుంది, ఇది అమ్మడానికి ఎన్ని రోజులకు తయారవుతుంది, సిద్ధమవుతుంది?
సంవత్సరం పడుతుంది మేక.
సంవత్సరం పడుతుంది.
సంవత్సరం 2 years లోపు అయితే నీకు మంచి ఏజ్ ఉంటుంది, మంచి రేట్ వస్తుంది మంచిగా.
అయితే ఇప్పుడు ఈ ఇంత మేక దీనికి ఎంత ప్రైస్ పెట్టవచ్చు, ఎంత రేటుకి అమ్ముతావు నువ్వు?
దాని మేక కంటే మనం అమ్మచ్చు, ఓ 7,000కు అమ్మచ్చు.
ఎంత? ఒక 7,000 5,000 అమ్మచ్చు.
7,000 5,000 ఇంకా రౌండ్ ఫిగర్ అనుకోండి.
కొంతమంది గొర్రెలని షెడ్ వేసి పెంచుతూ ఉంటారు, మేకలను షెడ్ వేసి పెంచుతూ ఉంటారు, వాటికి వాళ్ళు దానా పెట్టి పెంచుతూ ఉంటారు.
అవు
అసలు మీరు వీటికి పోషణ ఎట్లా, దీన్ని దాన పెడతారా, ఏం కథ?
దాని అంటే మేము ఏం పెట్టము, మనము చేతి దాన పెడితే అవి ఎట్లా అంటే పారంకోలాగా ఉంటాయి.
ఓకే.
మేము అట్లా కాకుండా అడవికి తీసుకొని మేపడం వల్ల మనకి ఏమవుతాయంటే మంచి న్యూట్రిషన్స్ మంచి అన్ని అంది మనకు మేకలు అనేటివి మంచి ఆరోగ్యంగా ఉంటాయి.
ఓకే.
వాటిని తినే మాంసం తినేటోళ్ళకి కూడా మంచిగా ఉంటుంది.
అట్లా అని మేము అట్లా పెంచుతాం. సపరేట్ అంటే ఇటు దాని ఏంది.
అయితే ఇందులో ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు నువ్వు అడవికి తీసుకుపోయి మేపుతా అంటున్నావు. ఒక 10 ఏళ్ళ కిందట అప్పుడు వాతావరణం వేరు, అప్పుడు పొలాలు వేరు, అప్పుడు అడవి ప్రాంతం వేరు. ఇప్పుడు అట్లాంటి సందర్భం లేదు. అసలు వీటికి మేపకడం ఎట్లా అంటే అప్పుడు అడవిలో ఉండే, ఇప్పుడు మొత్తం వెంచర్లు అవి అయినాయి. అసలు మీరు ఎట్లా వీటికి పోషణ అందిస్తున్నారు?
అవు అప్పట్లో అంటే పొలాలు అన్ని ఖాళీ ఉంటుండే, బీడు ఉంటుండే. ఇంకా రియల్ ఎస్టేట్ వచ్చినాక అన్ని పొలాలు మొత్తం వెంచర్లు అవుతున్నాయి, మొత్తం ప్లాట్లు అవుతున్నాయి. ఇంకా అన్ని పలకలేసి మొత్తం ఇక్కడ తోటలు పెట్టేస్తారు. పొలాలు అప్పట్లాగా లేకుండా అయినాయి. మనము మాకు పొలాలు ఉండేవి, మా పొలాలు 20 ఎకరాలు 30 ఎకరాలకు ఉన్నాయి మావి. ఇంకా అందులోనే మేము ఎప్పుడు అందులోనే చేసుకుంటుంటాం మేము
ఇప్పుడు మొత్తం అందులోనే మేపుకుంటా ఉంటారు.
అందులోనే.
అంటే ఫ్యూచర్ లో ఇప్పుడు 20 ఎకరాలు, ఈ 5 ఎకరాల పొలం ఉన్నా సరే రాంగ రాంగ ఇప్పుడన్నా మేపుకోవడానికి పోతున్నావు, కానీ ఇంకా కొన్ని రోజులు పోతే అసలు నీకు వేరే పొలాలకు రానియరు, ఇప్పటికీ రానిస్తలేరు. మరి అటువంటి ఇప్పుడు కొంతమంది గొర్రెలను పెంచుతూ ఉంటారు.
అవు
ఇంకోటి మేకలకి గొర్రెలకు ఉన్న తేడా ఏమిటి? అందులో ఎక్కువ లాభం ఉందా, ఇందులో ఎక్కువ లాభం ఉందా? దాంట్లో లాభ నష్టాలు ఏంది, దీంట్లో లాభ నష్టాలు ఏంది?
లాభం అంటే మేకలలో నీకు మంచిగా ఉంటుంది. 6 నెలలకు ఈత అయింది. నీకేందంటే అప్పుడంటే అప్పుడు పాత జమానాలో పొలాలు ఉంటుండే, అడవులు ఉంటుండే, పోయి మేపుకొని వస్తుండే.
అవును.
ఇప్పుడు అడవులు లేవు. మెయిన్ పాయింట్ గొర్రెల కంటే గడ్డి ఒకతానే ఎకర పొలాలు ఉంటే నువ్వు ఆనే మేపుకోవచ్చు. ఈటకు అట్లా కాదు, చెట్టు కొట్టాలి, చెట్లు వంపాలి, ఇటు చాలా తిప్పలు ఉంటది.
ఓకే ఓకే.
అందుకు ఇటకంటే బెస్ట్ అది. ఈ ప్రస్తుత జమానాకి గొర్రెలకు మంచి గడ్డి అవి వేసి ఒక ఎకర పొలంలో అట్లా సెట్ చేయొచ్చు. ఇటకు చెట్లు అవి కావాలి, అడవి కావాలి. ప్రస్తుత జమానాకి ఈ జమానాకి అయితే ప్రస్తుతం మనకి లాభం అంటే మేకలు ఎక్కువ ఉంటుంది. నీకు 6 నెలలకు అయితే ఇస్తుంది, గొర్రెలు 9 నెలలకు నీకు ఈత.
అయితే ఇప్పుడు ఫ్యూచర్లో నీ ఆలోచన ఏమిటి? ఇది ఒక క్వశ్చన్. ఇంకొకటి ఏమిటంటే రాబోయే యూత్కి అసలు ఇటువంటి దందల ఈ మేకల పెంపకంలో వాళ్ళు రావచ్చా, నీ ఆలోచన చెప్పు. ఇది ఒక క్వశ్చన్. ఇంకోటి ఏమిటంటే ఇప్పుడు అందరూ గొర్రె పొట్టేలని వాటిని షెడ్లలో వేసి పెంచుతూ ఉన్నారు, మంచి లక్షల ఆదాయం పొందుతూ ఉన్నారు. మరి ఈ మేకలకు పెంపడానికి నువ్వు అడవిలోకి పోయే సందర్భం అంటే అడవి లేదు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ సలహా మా ప్రేక్షకులకు ఇస్తే బాగుంటుంది.
ఫ్యూచర్లో అంటే నేను ఓ షెడ్ వేస్తా మేకలకు. ఇప్పుడు పిఎం కిసాన్ అది యోజనలు అవి ఉండేవి, ప్రధానమంత్రి స్కీమ్లు అవి.
ఓకే.
ఆ స్కీమ్లు మనకు వస్తే పడితే మనకు వస్తే ఓ షెడ్ వేసి ఆనే ఇంత దానాలు అవి సెట్ చేసి ఆనే పెడతా. ఇంకా యూత్కి ఇచ్చే నేను సందేశం ఏంటంటే, మీరు మంచి షెడ్ వేసుకొని మీకు లేకపోతే మీకు 10 ఎకరాలు 20 ఎకరాలు పొలం ఉందంటే మేకలు పెట్టుకొని మంచిగా కంచె వేసుకుంటే మంచి మంచి బిజినెస్ ఇది.
ఓకే
మీకు మంచి ఆదాయంకు కూడా మనకు ఎలాంటి లోటు ఉండదు.
ఓకే
అమ్ముకోవాలనుకుంటే మనకు నెలకు ఇప్పుడు కంపెనీల కింద వాని కింద దీని కింద పనిచేసే వాళ్ళు మనకి ఇదే బెటరు.
ఓకే.
ఏంటంటే మనకు ఖచ్చితంగా ఒకరు ఇద్దరు కాకుండా ఇద్దరు ముగ్గురు అయితేనే సెట్ అవుతుంది దీనికి.
ఉమ్.
ఒక్కడైతే ఏం చేయలేడు, ఎందుకంటే పని చూస్తైనా అదేనైనా తిప్పలవుతుంది.
ఉమ్.
ఒక్కరి మీద డిపెండ్ కాకుండా ఉంటుంది, బాగుంటుంది. ఇంక మనకేంటంటే మన సొంతం పని ఉన్నందుకు ఇంకా పండుగలు అలాంటివి కూడా ఎక్కడ పోవడానికి ఏమన్నా ఏం ఉండవు.
అయితే ఈ కొంతమంది ఇప్పుడు నేను చాలా వీడియోలలో చాలా మంది దగ్గర షెడ్లు చూస్తా ఉన్నా, అయితే ఈ గొర్రె పొట్టేలను పెంచి వాళ్ళు లక్షలలో ఆదాయం తీస్తున్నారంట. అది ఎంతవరకు నిజమో వాస్తవం ఏంటది?
అది కూడా వాస్తవమే. గొర్రె పొట్టేలు పెంచుతారంటే షెడ్లో వేసి, ఇప్పుడు షెడ్లో వేసి మనకు గొర్రె ఈనిన నెలకు అట్లా మా చిన్న పిల్లలు ఉన్నప్పుడు తీసుకొని మంచిగా ఫీడింగ్ అయ్యి దానా అయ్యి అందించి 2-3 నెలలు అయినాక అవి అమ్మడం వల్ల మనకు 1000 రూపాయలకు ఉన్న పిల్లని 6-7 వేలకు అమ్ముతారు 2-3 నెలలకు.
ఉమ్. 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 ఉమ్.
ఆ పరం కూడా మనకు ఆదాయం అనేది జనరేట్ అవుతుంటుంది.
ఉమ్.
నువ్వు ఎక్కువ బల్కులో ఉన్నాక మనం బల్కులు అమ్ముతుంటే ఒక్కొక్కటి అమ్ముతున్నా కూడా మనకు లాభం చాలా అధికంగానే ఉంటుంది.
ఉమ్.
ఈ బిజినెస్ అనేది మంచిగానే ఉంటుంది.
ఓకే. తెలిసి మీరు ఎప్పటి నుంచో చేస్తా ఉన్నారు ఈ మేకల పెంపకం ఏదైతే ఉన్నారో, ఇప్పుడు నీ తర్వాత వాడు నిరంజన్ గారు చేస్తా ఉన్నాడు. నీ దృష్టిలో ఏమనుకుంటావు, అసలు ఇది పెంచుకుంటే మంచిగా అంటావా లేకపోతే వాడిని కూడా బంద్ చేయించే మంచి చేపిద్దాం అనుకుంటున్నావా?
పెంచుకుంటే మంచిగానే ఉంటుంది కానీ ఇంకా చదువుకున్న లేడగా చిన్న కాయరు, అందుకే అమ్ముకుందామని అనుకున్నాం.
మొత్తం అమ్మేస్తామని అనుకుంటున్నారు.
మొత్తం అమ్ముదామని. ఇవి మంచిగానే ఉంటుంది లాభం, మంచిగా 2 వేస్తాయి, 3 వేస్తాయి, 4 వేస్తాయి, అంటే తగులు నుంచి వేస్తాయి.
అయితే ఇవి కొంతమంది బేరగాళ్ళు వచ్చి మాట్లాడి మోసం చేస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర ఎట్లా ఉండాలి మనం?
మనం ఎంత హుషారున్న దండగానే తమి వాళ్ళ ముందర
ఎంత విషయాలు దండిగానే వాళ్ళ దగ్గర.
దండగానే వాళ్ళతో మనం ఇది కొందామంటే అది పోతుంది, అది కొందామంటే ఇది పోతుంది. ఆ కొడుకులు అట్లా చేస్తారు మనం. కానీ ఇద్దరు ముగ్గురు ఉండాలి బేరం చేసినప్పుడు. ఒకటి రెండు అంటే మనం అమ్మగలుగుతాం కానీ ఊటగంటే అమ్మం, కాడు పడతాం. కానీ పెంచుకున్నాలంటే మంచిగా ఉంటుంది చూసిన ఇవి పెంచుకుంటే మంచిగా ఉంటుంది.
పెంచుకుంటే మంచిగా ఉంటుంది అంటారు.
మొన్న అమ్మాలంటేనే నాకు మస్తు
అయితే ఇప్పుడు మీరు కొన్ని రోజుల సంవత్సరాల నుంచి పెంచుకుంటారాక ఇప్పుడు వేరే వాళ్ళకి అమ్ముతారు, మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే దాంట్లతో పాటు మీరు ప్రేమ పెంచుకుంటారు, బయట బేరగానికి అమ్మినప్పుడు మీకు ఎట్లా బాధ ఏమైనా ఉంటుందా?
ఇక బాధనే ఉంటుంది చిన్న అవి అమ్ముకున్నప్పుడు. మనం మేలుకుంటాం, మన అంతనా వండుకుంటాయి, ఆడుకుంటాయి, తింటాయి మన గిన్నెల్లో. ఇక అమ్ముకుంటే బాధనే అనిపిస్తుంది. దుళ్ళు అమ్ముకుంటే ఏమనిపిస్తుంది కానీ ఇవి అమ్ముకుంటే జర బాధనే అనిపిస్తుంది. వదిలేసి కాసుకుంటాము, చూసుకుంటాము, అన్నీ పెడతాము, మంచిగా మేపుకుంటాము. అవి నడిచిన దాడలు అవి చూసి కూడా బాధనే ఉంటుంది. కానీ గొర్రె కన్నా ఇవే మంచిది.
ఇవే మంచిగా అంటావు.
మంచివి ఇవి మంచిగా నీట్గా ఉంటాయి, సిమిడి బొమ్మిడి కారది, ఎత్తుకుంటాం ముద్దాడతాం. కానీ గొర్రె జిర్రు అనిపిస్తుంది. ఒకే ఈత సంవత్సరానికి ఇవి 2 ఈతలు ఇంతాయి, 3 వేస్తే 4 వేస్తే 5 వేస్తాయి. మనం కుడుపుకునాలి ఏరేదానికి. 3 అయితే ఇక సరిపోతుంది కానీ ఇక 4 5 వేసి ఏరేదానికి కుడుపుకున్నాం, బాగుంటుంది.
భయ్యా చూసారు కదా, మరిన్ని ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఇటువంటి వీడియోలు మరిన్ని మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అందజేయడానికి ట్రై చేస్తాను. Signing off.